పచ్చివి ఉంటాయి, ఎండువి ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను చేయబోయే డిష్ ఏంటంటే ఎండు చేప మసాలా కర్రీ అండి. ఫ్రెండ్స్, నేనైతే ఈ ఎండు చేప, ఇది వంజరం చేప అండి. ఇందులో పచ్చివి ఉంటాయండి, ఎండు చేపలు కూడా ఉంటాయండి. నేనైతే ఎండు చేపలని యూస్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ చేపల్ని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. పైన ఈ పులుసు అనేది మనకి చిన్నగా ఉంటుందన్నమాట. దాన్ని మనం చాకుతోటి బాగా తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని 3 తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు టమాటాను కూడా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఫ్రెండ్స్, నేను దీంట్లోకి ఇలాగా గుడ్లను కూడా ముందుగానే ఉడికించేసి ఇలాగ ఫ్రై చేసేసుకొని పక్కన ఉంచుకున్నానండి. నేను దీంట్లో గుడ్లను యాడ్ చేస్తున్నాను, మీరు యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదండి. ఇప్పుడు ఈ ఎండు చేప మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా నేను ఎండు చేప కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయి పెట్టేసి దాంట్లోకి ఆయిల్ వేసానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా నూనె వేడైన తర్వాత ఎండు చేపల్ని దీంట్లోకి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఎండు చేపల్లోని రకాలు ఉంటాయండి. చావడ ముక్కలు ఉంటాయి, అలాగే కానాగంతలు ఉంటాయి, ఈ పండుకప్ప అనేసి చాలా రకాలు ఉంటాయండి. మేము వంజరం చేపని వేస్తున్నానండి. ఇది మేము తీసుకునేటప్పుడు అతను అమ్మే అతను చెప్పాడు అనమాట, మాకు ఈ చేప చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి అని. అందుకని నేను మసాలా వేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందని చెప్తారు. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ చేపలని ఫ్రై చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు అదే నూనెలోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా సాల్ట్ అనేది వేసుకోండి. మనకి ఆనియన్స్ అనేవి బాగా మగ్గడానికి ఈ సాల్ట్ అనేది యూజ్ అవుతుందండి. ఫ్రెండ్స్, ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాల వరకు దీన్ని విధంగా మనం నూనెలోని మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మగ్గించుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ టమాటా ముక్కలు కూడా కొంచెం బాగా మగ్గనివ్వాలి. మనకి టమాటా మగ్గితే పచ్చివాసన లేకుండా ఉంటుందండి. దీన్ని ఒక 10 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, మనకి టమాటా కూడా మగ్గిన తర్వాత మనకి ఈ ఉల్లిపాయలోంచి చూడండి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ పసుపు అనేది యాడ్ చేసేసుకున్నాం కాబట్టి కొంచెం కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఒక అర స్పూన్ దాకా వేస్తున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, కొద్దిగా వేస్తే సరిపోతుందండి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మనం ముందుగానే ఉడికించుకున్న గుడ్లు వేసేసుకోవాలండి. అలాగే మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ ఎండు చేప ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వంజరం చేప అనేది కొంచెం గట్టిగా ఉందండి, అందుకోసమే నేను కుక్కర్లో పెట్టాను. ఇది 1 విజిల్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలండి. ఒక విజిల్ అయితే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, నేను కుక్కర్ మూతకి విజిల్ రబ్బర్ పెట్టేశానండి. ఇప్పుడు మూత వేసేసుకొని కుక్కర్కి విజిల్ కూడా పెట్టేసి ఫ్రెండ్స్ ఒక విజిల్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. నేను ఒక విజిల్ వచ్చేసి ఆఫ్ చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. ఒక విజిల్ సరిపోతుందండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి కుక్కర్ ఒక విజిల్ వచ్చేలోపు అంటే చల్లారేసరికి మనం ఒక 2 స్పూన్స్ వరకు జీలకర్ర, అలాగే 10 వరకు వెల్లుల్లి రెమ్మలు తీసుకుని దీన్ని మెత్తగా నూరేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఫ్రెండ్స్, మనం ఈ కర్రీలోనికి మసాలా ఇదేనండి, చాలా బాగుంటుందండి. ఇది నేను నూరేసుకొని మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, కొంచెం వాటర్ వేసుకొని ఇలా ముద్దలాగా నూరేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇదేనండి కర్రీలోనికి మసాలా. ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ అనేది. ఫ్రెండ్స్, నేను కుక్కర్ చల్లారిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, కుక్కర్ అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు విజిల్ తీసేసి మూత తీసేసి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ ఉల్లిపాయ అంతా బాగా మగ్గిపోయింది కదండి, కొంచెం పులుసు అయితే ఉంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుని ఇప్పుడు మనం ముందుగా నూరు పెట్టుకున్న ఈ మసాలాని ఇందులోకి వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక 5 మినిట్స్ దీన్ని మనం ఉడికించుకోవాలి. మనం వేసిన మసాలా అంతా కర్రీకి బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్పు కానీ కారం కానీ తక్కువైతే సమానంగా అడ్జస్ట్ చేసుకుని వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఈ విధంగా పులుసు అంతా దగ్గర పడే వరకు ఉడికించేసుకోవాలండి. మీకు ఇంకా దగ్గర పడాలనుకుంటే ఇంకొక 5 మినిట్స్ కనుక స్టవ్ మీద ఉంచుకుంటే ఇంకా బాగా దగ్గరగా ఇగురులాగా అయిపోతుందండి. నేనైతే ఈ విధంగానే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. చూడండి, మనకి ఆయిల్ అంతా సపరేట్ అయి పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఎండు చేప మసాలా కర్రీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు కొంచెం మీరు స్పెషల్గా వెరైటీగా ఉండాలనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, నేను చేసిన ఎండు చేప మసాలా కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే దీంట్లోకి ఎగ్స్ లేకపోయినా బాగుంటుందండి. నేనంటే ఎగ్స్ వేసాను, ఎగ్స్ లేకోకుండా కూడా మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.